మొదటి ప్రశ్న, అబ్రాహాముకి ఇస్సాకు పుట్టినప్పుడు ఎన్ని సంవత్సరములు? ఆప్షన్ ఏ 80 సంవత్సరములు, ఆప్షన్ బి 90 సంవత్సరములు, ఆప్షన్ సి 100 సంవత్సరములు, ఆప్షన్ డి 105 సంవత్సరములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి 100 సంవత్సరములు. రెండవ ప్రశ్న, శారాయి ఎన్ని సంవత్సరములు బ్రతికెను? ఆప్షన్ ఏ 100 సంవత్సరములు, ఆప్షన్ బి 110 సంవత్సరములు, ఆప్షన్ సి 120 సంవత్సరములు, ఆప్షన్ డి 127 సంవత్సరములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి 127 సంవత్సరములు. మూడవ ప్రశ్న, శారా ఎక్కడ మరణించెను? ఆప్షన్ ఏ కిరియతర్బాలో, ఆప్షన్ బి కనాను, ఆప్షన్ సి ఐగుప్తు, ఆప్షన్ డి బాబేలు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ కిరియతర్బాలో. నాలుగవ ప్రశ్న, అబ్రహాము ఎవరి మధ్య కాపురముండెను? ఆప్షన్ ఏ ఐగుప్తీయుల మధ్య, ఆప్షన్ బి ఇష్మాయేలీయుల మధ్య, ఆప్షన్ సి కనానీయుల మధ్య, ఆప్షన్ డి పైవేమీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి కనానీయుల మధ్య. ఐదవ ప్రశ్న, ఇస్మాయేలు ఎన్ని సంవత్సరములు బ్రతికెను? ఆప్షన్ ఏ 100 సంవత్సరములు, ఆప్షన్ బి 70 సంవత్సరములు, ఆప్షన్ సి 137 సంవత్సరములు, ఆప్షన్ డి 150 సంవత్సరములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి 137 సంవత్సరములు.